హలో!
Madam Pawan Kalyan madam, Velugu Pawan Kalyan.
ఆ! చెప్పండి.
Madam, exam అనేది టూ థౌసండ్ మేడం, ఎగ్జామ్స్ ముందు బాగా
హ్మ్.
అంటే ఎవరో ఒత్తిడి చేసే అట్లా కాకుండా కూడా ఒత్తిడికి గురయ్యి ఇట్లా లైఫ్ అటెంప్ట్స్ ఇట్లాంటివి చేస్తారా మేడం? నేను చేసిన అట్లానే అడుగుతున్నా.
ఓకే.
నాకు మళ్ళీ ఒకసారి ఎక్స్‌ప్లెయిన్ మీరు.
ఒకసారి మళ్ళీ ఎక్స్‌ప్లెయిన్ చేయండి.
టూ థౌసండ్ సిక్స్టీన్లో టెన్త్ క్లాస్ ఎగ్జామ్స్కి ముందు మేడం, నన్ను ఎవరు ఏమనలేదు.
హ్మ్.
కాకపోతే నేనే ఒత్తిడికి గురయ్యి ఎగ్జామ్స్ ఫెయిల్ అయితే ఏమవుతుందో, నా పరిస్థితి ఏందని భయపడి నేనే లైఫ్ అటెంప్ట్ చేసి అటెంప్ట్ చేసాను మేడం.
టూ థౌసండ్ సిక్స్‌టీన్‌లో ఎవ్వరు ఏమనకపోయినా ఆయననే ఎక్కువ స్ట్రెస్‌కి గురైపోయారనమాట ఎగ్జామ్స్ టైమ్‌లో.
గురవుతారు. ఎవరు ఏమంటామంటే, ఎవరు అనాల్సిన పని లేదు.
హ్మ్.
చాలామంది ఏమంటారంటే, మొన్న కూడా కాల్ చేసిన అమ్మాయి, మేమేమి స్ట్రెస్ చేయట్లేదు సార్. ఆ అమ్మాయి చూజ్ చేసుకుంది. ఐఐటీ మెయిన్స్ రాస్తుంది. ఆ అమ్మాయి పానిక్ అటాక్సో, ఫిట్సో ఏదో వస్తుందని చెప్పింది.
హ్మ్.
మనం స్ట్రెస్ చేయక్కర్లేదు.
హ్మ్.
చుట్టూ దేన్నైతే అప్రిషియేట్ చేయబడుతుందో, దాన్ని మనము అల్టిమేట్ అనుకుంటాం.
హ్మ్.
అది గొప్పది అనుకుంటాం. ఆ పిల్లలు కూడా అలాగే నమ్ముతారు.
హ్మ్. అవును.
నమ్మి అది లేకపోతే వేస్ట్ అంటారు. చాలామంది పిల్లల డెసిషనే అంటారు. ఒక ఆయన ఏమన్నాడంటే, డాక్టర్ అమ్మాయి మెడిసిన్ ఫినిష్ చేసింది కానీ ప్రాక్టీస్ చేయలేకపోతుంది. దారుణమైనటువంటి హ్మ్, ఓసీడీలో ఉంది. డ్రెస్ కూడా వేసుకోదు. ఆన్‌లైన్‌లో ఓన్లీ ఫేస్ కనిపించేలాగా కౌన్సెలింగ్ తీసుకుంటుంది.
హ్మ్.
ఆమె ఓసీడీలో అంత భయంకరమైనది.
హ్మ్.
వాళ్ళ పేరెంట్స్ కూడా డాక్టర్సే. వాళ్ళ ఫాదర్ ఏమంటాడంటే, ఆహ్, ఆ అమ్మాయి she enjoyed her education.
హ్మ్.
తన కోర్స్‌ని ఎంజాయ్ చేసింది.
హ్మ్.
ఏమి ఎంజాయ్ చేయలేదు తను. తను ఎంజాయ్ చేసింది ఆ బాడీకి ఆహ్, హ్మ్, డాక్టర్ అవ్వాలని కోరిక లేదు.
హ్మ్.
అంతకుముందు ఏం ఆడేదంటే ఫుట్‌బాల్ ఆడేది. మరి ఫుట్‌బాల్ ఎందుకు ఎంజాయ్ చేయలేదు? ఆ బాడీ?
హ్మ్. హ్మ్.
బాడీ ఏమి ఎంజాయ్ చేయట్లేదు. ఆమెకు సమాజం ద్వారా జరిగిన ప్రోగ్రామింగ్ ఏంటంటే, ఫుట్‌బాల్ ఆడినంత మాత్రాన ఏదో డబ్బులొస్తాయని గ్యారంటీ లేదు.
హ్మ్.
మెడిసిన్ చదివి డాక్టర్ అయితే డబ్బులొస్తాయని గ్యారంటీ ఉంది. డబ్బులొస్తే అందరూ పొగుడుతారు.
హ్మ్.
బంగారం కొనుక్కోవచ్చు. మంచి భర్త వస్తాడు. కార్‌లొస్తాయి. విల్లా వస్తాయి. బీఎండబ్ల్యూ ఉంటది.
హ్మ్.
అందరూ గ్రేట్ గ్రేట్ అంటారు కాబట్టి దానికి ఆశపడింది.
ఓకే.
ఎందుకు? సమాజంలో అది గొప్పగా దాన్ని గ్లోరిఫై చేసి చూపించబడుతుంది కాబట్టి ఆ యొక్క లైఫ్ స్టైల్‌కి ఆశపడి then అప్పుడు ఆమె అది కావాలి అనేటువంటి కోరికతో చేసింది తప్ప ఆమె బాడీ ఏమీ ఎంజాయ్ చేయలే. అలాగే వెలుగు పవన్ కళ్యాణ్‌కి కూడా టెన్త్ క్లాస్ పాస్ అవ్వటం చాలా గ్రేట్. పాస్ అవ్వకపోతే చాలా హీనము అని అతను నమ్మటం.
హ్మ్. హ్మ్.
ఎవరు నమ్మిచ్చారు? సమాజం నుంచే.
హ్మ్.
బై బర్త్ అసలు టెన్త్ కూడా లేదు. ఏమీ లేదు కదా! సమాజంలో టెన్త్ ఫెయిల్ అయితే ఉండేటువంటి ఆ ఆ వ్యక్తిని చాలా హీనంగా చూస్తారు కాబట్టి పవ పవన్ కళ్యాణ్‌కి ఆ విధంగా భయమేసింది.
హ్మ్.
అలా అలా తనకి యాంగ్జైటీ డిజార్డర్ పెరిగింది.
హ్మ్.
అతనికి కౌన్సెలింగ్ అవసరం. పాపం స ఆర్థికంగా ఇబ్బంది ఉండటం వల్ల ఎప్పటినుంచో నన్ను కాంటాక్ట్ చేస్తున్నాడు గానీ ఆర్థికంగా ఇబ్బంది ఉండటం వల్ల తను తీసుకోలేకపోతున్నాడు. ఎందుకు నేను ఫ్రీగా ఇవ్వను అనంటే, ఏదో కారణం చేత ఒకటి పె- ఒక రేట్ పెట్టాను. ఆ రేట్ కనుక వాళ్ళు పే చేయకుండా తీసుకునే వాళ్ళకి ఆ సీరియస్‌నెస్ తెలియదు. మాకు తెలుసు సార్ అని వాళ్ళంటారు. కానీ వాళ్ళకి ఆ సీరియస్‌నెస్ ఉండదు. కాబట్టి ఎ- వాళ్ళు ఎవరినైతే బేర్ చేయగలరో ఆ psychologist దగ్గరికి వెళ్ళి, అంతే చార్జ్ చేసే psychologist ఉంటాడు కదా! ఆ psychologist దగ్గరికి వెళ్ళి నాకు ఒక్కసారి ఎక్కువ ఇస్తా అంటారు. స్టిల్ నేను తీసుకోను.
హ్మ్.
వాళ్ళు ఇంకా ఎక్కువ బేర్ చేయగలుగుతుంటే మీరు మ- ఇంకా నాకంటే మంచి psychologist దగ్గరికి వెళ్ళండి.
హ్మ్.
ఇంకా ఎక్కువ చార్జ్ చేసే psychologist ఉంటే అక్కడికి వెళ్ళండి.
హ్మ్.
ఒక psychologist ఒక రేట్ పెట్టుకున్న తర్వాత ఆ రేట్‌కి నెగోషియేట్ చేయొద్దు.
హ్మ్.
ఎందుకు నెగోషియేట్ చేయొద్దంటే, ఒకవేళ తక్కువకి మీరు అడిగారనుకోండి, ఆ psychologist ఏం చేస్తాడు? సపోజ్ ఎవరో ఫైవ్ హండ్రెడ్ చార్జ్ చేస్తారు. ఇంకొకరు ఎవరో ఫోర్ హండ్రెడ్‌కి ఇచ్చాడు.
హ్మ్.
ఇచ్చినప్పుడు ఏం చేస్తాడు? ఫైవ్ హండ్రెడ్ ఉన్నటువంటి వాళ్ళకి ముందు పెట్టి ఫోర్ హండ్రెడ్ ఆటోమేటిక్‌గా వెనక పెడతాడు కదా!
అవును.
ఫైవ్ హండ్రెడ్ ఉంది నాలుగు సెషన్‌లు ఇచ్చిన తర్వాత అలసిపోయిన తర్వాత ఈ ఫోర్ హండ్రెడ్‌కి ఏదో మమ అనిపించి పంపించేస్తాడు.
అవును.
అట్లాంటప్పుడు ఎవరికి లాసు? అతనికి కాదు లాసు. లాస్ క్లయింట్‌కి లాస్.
హ్మ్.
ఎందుకంటే కౌన్సెలింగ్ అనేది ఒక సిస్టమాటిక్ ఆర్డర్‌లో కనెక్ట్ అవ్వాల్సింది. ఆ కనెక్షన్ ప్రాపర్‌గా అవ్వలేదనుకోండి. సపోజ్ స్పేస్ స్టేషన్ ఉంటది. ఇక్కడి నుంచి మనం ఒక రాకెట్‌లో పంపిస్తాం. పంపించినప్పుడు అవి రెండు ప్రాపర్‌గా కనెక్ట్ అవ్వాలి. కనెక్ట్ అయిన తర్వాత ఏమాత్రం లీక్ ఉండకూడదు. జస్ట్ సూది మొనంత లీక్ ఉన్నా సరే మొత్తం బ్లాస్ట్ అవుతది.
హ్మ్.
కరెక్ట్‌గా చేసిన తర్వాత లాక్ చేస్తారు. లాక్ చేసిన తర్వాత అప్పుడు మాత్రమే ఒకరి నుంచి ఒకరు. అలాగే క్లయింట్ అండ్ psychologist యొక్క కనెక్షన్ చాలా ఇంపార్టెంట్. ప్రాపర్‌గా కనెక్ట్ అవ్వకపోయినట్లయితే ఆ కౌన్సెలింగ్ ఫెయిల్ అవుతది.
హ్మ్.
ఆ ఫెయిల్ అవ్వటం వల్ల psychologist కి పెద్ద ఏమి ఉండదు. ఒక కేస్ ఫెయిల్ అయిందంటాడు. కానీ క్లయింట్‌కి చాలా లాస్ అవుతది.
హ్మ్.
కాబట్టి ఏ క్లయింట్ ఎంత బడ్జెట్ ఉందో అంత లోపు ఉన్న psychologist ని మనం కలిసి కౌన్సెలింగ్ తీసుకోవాల్సిన అవసరం ఉంటది.
Okay sir.
Right?